తన చేతగంతనాన్ని పదే పదే బయటపెట్టుకుంటుంది విపక్షాన్ని చూసి ఎట్లా భయపడుతుందో కేటీఆర్ చూసి ఎట్లా భయపడుతుందో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ నగరకల్లో వాళ్ళు పెట్టిన కేసు కూడా ఉద్దామ ప్రతి దాంట్లో నుంచి ప్రజల మైండ్ డైవర్ట్ చేయడం కొరకు చేసే ఒక చిల్లర ప్రయత్నాల్లో భాగంగా ఈరోజు ఈ కేసు కూడా తన పరీక్షలు కూడా నిర్వహించడం చేత ఒక దరేంద్ర నుంచి బయటపడడం కొరకు ఈ కేసు చేసే తప్పింకోర్టు కాదు ఇది స్పష్టంగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నమోదు చేయబడ్డ కేసు తప్ప కాదు దిలీప్ పైన కానీ కేటీఆర్ గారి పైన కానీ ఆ పెట్టిన కేసు దాన్ని చూస్తే అది నవ్వుకుంటారు ఎవరైనా జడ్జిలతో సహా అంత హాస్యాస్పదంగా ఉండదు దిలీప్ కానీ కేటీఆర్ గారు కానీ ఇద్దరు కూడా అరెస్ట్ అయిన వార్త వచ్చిన తర్వాతనే ఆ నేరస్తులు ఎవరో ప్రభుత్వమే చూపించిన తర్వాతనే పోలీసు శాఖ చూపించిన తర్వాతనే వెంటనే దీనిపైన విచారణ చేయండి పైన చర్యలు తీసుకోండి పరీక్షలు సక్రమంగా నిర్వహించండి అని చెప్పి చెప్పారు అందులో రేవంత్ రెడ్డి నోట్ల నుంచి వచ్చే బూత్ ఒకటి కూడా లేదు అసభ్య పద పదజాలం అసలు లేదు ఎవరో కించపరిచేది దాంట్లో ఏ మాత్రం కూడా లేదు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది పరీక్షలు ఇవ్వడం నేర్చుకోండి పిల్లల భవిష్యత్తుతోనే అడుకోకండి ఇది మీ మద్దతుతోనే మీ ప్రభుత్వంలో ఉండే పెద్దల అంద జరుగుతున్నటువంటివి అనే విషయాన్ని స్పష్టంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావలసి ఉంటుంది కానీ వాళ్ళ ఆగమేఘాల మీద దాదాపు పిటిషన్ రాకముందే ఎఫ్ఐఆర్ రెడీ చేసి పెట్టుకున్నట్టుకున్నారు వాస్తవానికి బిఎన్ఎస్ ప్రకారం పదిహేను రోజులు ఎప్పుడైనా జేజ్ పిటిషన్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ కానీ సెకండ్ల మీద పిటిషన్ ఇవ్వడం ఎఫ్ఐఆర్ పైగా ఇక్కడున్న ఈ చోట నాయకుడు ఎవరో కేటీఆర్ గారికి తెలిసట ఆల్రెడీ వారి సామాజిక వర్గం మీద కూడా ఇంకా చాలా ఆశ్చర్యంగా ఉంది అంటే ఇది ఏంది ప్రభుత్వం తన అసమర్థతను తన చేతకంటనాన్ని బయట పెట్టకుండా ఉండడం కొరకు ఎవరినూ భయపెట్టించి రాజ్యం చేస్తామని ఒక మూఖ ప్రయత్నం ఇదే సందర్భంలో పేపర్లు లీక్ అయిన విషయం చర్చకు రాకుండా ఉండాలంటే ఇటువంటిది ఏదో జరగాలి ఇంకొకటి అని చెప్పి ఒక చిల్లర ఎత్తుగడలో భాగంగా చేసే కేసు దప్పైతే ఇంకోటి కాదు నల్గొండ జిల్లా ఎస్పీ మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఏ రకంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసినో ఎట్లా చేసి వచ్చినా ప్రభుత్వమే పిటిషన్ తయారు చేసి ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి కాంప్లైంట్ తయారు చేసి పంపించి సెకండ్ల మీద హడావుడిగా కేసులు పెడుతున్నారు అదే లీకేజ్ కేసులో పేపర్ లీకేజ్ కేసులో నిందితుల్ని పట్టుకోవడానికి నిందితులు బయట పెట్టడానికి చాలా రోజులు పట్టింది వీళ్ళకు దాన్ని మూసేసే ప్రయత్నం చేసినారు మొత్తం బహిరంగమైన తర్వాత తప్పని పరిస్థితులలో ఎఫ్ఐఆర్లు చేసి విచారణ చేస్తున్న హడావుడి చేశారు తెల్లవారే దాని నుంచి పట్టించిన కొరకు ఈ చిల్లర ప్రయత్నం ఈ చేసేందుకు ఎఫ్ఐఆర్లు గీవి మమ్మల్ని భయపెట్టలేవు కేటీఆర్ ని దిలీప్ని ఎంత తొందరగా విజయల పంపాలనే ఆతృత ఉన్నట్టుంది రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి ఈ చిల్లర ప్రయత్నాలు మానుకో ఈ చిల్లర వేషాలు మానుకో ఇటువంటివి హనుమంతుని ముందట కుప్పిగంతులు లాంటివి ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళం ఈ కేసులు ఇవన్నీ తెలియనోళ్ళం కాదు ఇప్పటికైనా పరిపాలన నేర్చుకో తప్ప ఈ చిల్లర ప్రయత్నాలతోని నువ్వేదో